దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనము. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ఈ లోకంలోని మానవులలో కొంతమంది అవినీతితో, అక్రమాలతో, పాపంతో ఇలా తమ జీవితాన్ని నాశనం చేసుకుంటూ జీవిస్తున్నారు. ఇలా నశించిపోతున్న వారిని వెదకి రక్షించడానికే మనుష్య కుమారుడు వచ్చినని ఈ వచనంలో మనము చూస్తున్నాము. తమ యొక్క జీవితాలను పాడు చేసుకుంటూ నశించిపోతున్న వారినే దేవుడు రక్షించడానికి ఆ యొక్క కల్వరి శిలువలో మరణించి తిరిగి లేచారు. గొర్రెల కాపరి వంద గొర్రెలను మేపుతున్నప్పుడు దాంట్లో ఒక గొర్రె తప్పిపోయినప్పుడు ఆ తప్పిపోయిన ఒక్క గొర్రె కోసం ఎలాగైతే వెతుకుతాడో ఆ రీతిగా ఈ లోకంలో ఉన్న ప్రజలందరిలో కూడా నశించిపోతున్న వారినే దేవుడు చూస్తున్నాడంట. చూడండి, ఎవరైతే నశించిపోతున్నారో వారి కోసమే ఈ యొక్క వాక్యము మాట్లాడుతుంది. ఏమంటున్నాడు? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి నేను వచ్చాను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఎవరైతే పాపంలో, శాపంలో, ఆ యొక్క బంధకాలలో నుంచి లేవలేని పరిస్థితిలో ఉన్నారో మీ కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని రక్షించేందుకే నేను వచ్చానని. కాబట్టి మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఆ యొక్క బంధకాల్లో నుంచి రాలేకపోతున్నప్పుడు దేవుణ్ణి ఒక్కసారి ప్రార్థన చేయండి. ప్రభువా, నన్ను ఈ బంధకాల్లో నుంచి రక్షించు, నశించిపోతున్నాను, నన్ను నువ్వు రక్షిస్తానన్నావు కదా, నన్ను లేవనెత్తమని ఒక్కసారి నువ్వు మాట్లాడినప్పుడు తప్పకుండా దేవుడు నీకు సహాయం చేయవాడుగా ఉన్నాడు. అలాగే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదనని. చూడండి, ఇప్పుడు ఎవరైతే నశించిపోతున్నారో వారి దగ్గరికే పంపబడ్డాడు కానీ దేవుడు ఇంకెవరి దగ్గరికి కూడా పంపబడలేదు. కాబట్టి నువ్వు నశించిపోతున్న జీవితంలో నువ్వు ఉంటే ఒక్కసారి నువ్వు ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా నీ దగ్గరికే పంపబడతాడు. నిన్ను ఆ బంధకాల నుంచి లేవనెత్తి సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వటానికి ఆయన చేతులు చాచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఎవరైతే ఆ యొక్క పాపపు బంధకాలలో, అక్రమాలలో, అన్యాయంలో, ఆ యొక్క బంధింపబడిన పరిస్థితిలో నుంచి రాలేకపోతున్నారో, నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించండి, మా యొక్క జీవితం ఇంకా అయిపోయింది అని నువ్వు అనుకుంటున్నావేమో, ఈరోజు నువ్వు దేవుణ్ణి పిలిస్తే మళ్ళీ నీ జీవితం ఈ రోజు నుంచి నూతనమైన జీవితంగా దేవుడు మార్చనై ఉన్నాడు. మీరందరూ కూడా దేవునికి ప్రార్థన చేసి ఆ యొక్క బంధకాలలో నుంచి విడిపించబడాలని మనసారా కోరుకుంటూ ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నైనా ఎవరైతే నశించిపోతున్నారో వారిని రక్షించడానికి నేను వచ్చావని అంటున్నావు ప్రభా. నశించిపోతున్న ప్రతి బిడ్డని మీరే రక్షించి నూతనమైన జీవితాన్ని వారికి అనుగ్రహించి నీ యొక్క మహిమను, నీ యొక్క మాధుర్యాన్ని వాళ్ళు తెలుసుకునే కృపని, భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అలాగే నీతిగా న్యాయంగా జీవిస్తున్న వారు దారి తప్పిపోకుండా వారిని కూడా సురక్షితంగా మీరే కాచి కాపాడండి. ప్రతి ఒక్కరు కూడా నీ రాజ్యం చేరులాగిన అయినా మీ యొక్క కాపుదల ప్రతి ఒక్కరిపై కుమ్మరించమని ఏసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.